బావా, బావా, లేసావా? లేగు, మొహం కడుక్కుంది కానీ టిఫిన్ తేనా, అన్నం తినేస్తావా?
అన్నం తినేస్తా.
ఆ?
అన్నం తింటాను, టిఫిన్ వద్దు.
టిఫిన్ వద్దా? రాత్రి అన్నం తినలేదా కానీ ఇక అన్నం తినేస్తావా? మరి ఆదివారం చికెన్ తెమ్మంటావా?
చికెన్ వద్దు.
ఆ?
చికెన్ వద్దు, టమాటా పచ్చడి చేయి.
టమాటా పచ్చడి చేయనా? సరే అయితే లేచి నువ్వు మొహం కడుక్కో. లేగు జాయిగా పైకి లే. రాత్రి ఏం తినలేదు, మళ్ళీ నీరసం వస్తుంది. లేగు.
అయ్య బాబు.
కన్ను నీరు కారిపోతున్నట్టుంది. మొహం కడుక్కో జాయిగా. మొహం కడిగేసావా? ఏది రాత్రికి ఇప్పటికి ఎలాగొని చూస్తాను మొహం ఏది? ఏ పసుపు వదిలేలా చేయలేదా? అంటే కొంచెం లైట్గా బ్లడ్ వస్తుందని అలాగే ఉండిచ్చావా? ఏ కొన్నేంటి రాత్రి కన్నా ఇప్పుడు కన్నా అలాగుంది? ఏది కొన్నేది? లోపలేంటి, గుడ్డు లోపలేంటి బ్లడ్ కట్టేసినట్టుంది?
ఏమన్నా?
అంటే ఇది కింద దెబ్బ తగలడం వల్ల రక్తం పేరుకుపోయింది. రాత్రి వెళ్ళాం కదా, 2 రోజులు సరిపడగా ఇచ్చాడు. సాయంత్రం వెళ్ళి మళ్ళీ డాక్టర్ గారిని కనుక్కుందాంలే ఏమంటాడో. నొప్పులు లాగుతాకి ఇచ్చాడు కదా. సాయంత్రం వెళ్దాం. చూడు బాగా బ్లడ్ పట్టేసింది. ఎడు తిప్పు. ఇది గడ్డ కట్టేసింది.
దేవుడే కాపాడాడు నిన్ను. అది మనసులో పెట్టుకుని ప్రార్థన మానుకోకుండా ప్రార్థనకు రా, అర్థమైందా?
తలకు కూడా తగిలింది అన్నావు, ఇదంతా బొబ్బ కట్టేసింది.
ఈరోజు ఇక ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి రేపు పొద్దుటి నుంచి ప్రార్థనకు బయలుదేరి రావాలి, రేపు వారం కాడి నుంచి.
డాక్టర్ గారు ఊరు వెళ్ళారంట. వచ్చాక సాయంత్రం మళ్ళీ వెళ్దాము. కొంచెం నొప్పి లాగుతాకి ఇచ్చారు, మళ్ళీ అలాగే నొప్పి వస్తుంది అంటున్నావు. అందుకే వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలని చెప్తాను నేను ఎప్పుడు. జాయిగానే దోలుతావు, అలాంటిది ఇలా తగిలేసింది. మేము జాయిగా వంట చేసేసి ప్రార్థన బయలుదేరుతాం. మరి ప్రార్థనకు వస్తావా?
రావాలనా?
అయితే పాస్టర్ గారితో ప్రార్థన చేపిస్తాను. నువ్వు వంట చేసేసేసి మేము ప్రార్థన జాయిగా బయలుదేరి వెళ్తాం. సుప్రజ, స్నానం చేయండి ఇద్దరు. ప్రార్థన టైం అయిపోయింది. నేను చేసేసా స్నానం. మీ నాన్నకి అన్నం పెట్టేస్తున్నా.
సాయంత్రం బీరకాయ కూర ఏదో ఒకటి వండుతానులే, పచ్చడి చేయమన్నావు కదా, తిను. దవడ నొప్పి వచ్చేస్తుంది అంటున్నావు. జా బయలుదేరారా, ప్రార్థన బయలుదేరదాం రాయండి. అన్నం తినేసాడు మీ నాన్న.
పొద్దున వచ్చేయి.
సరే అయితే ప్రార్థనకి వెళ్తున్నా, జాగ్రత్త. పాస్టర్ గారితో ప్రార్థన చేపిస్తాను, జాగ్రత్త. రాండి పిల్లలారా.